స్నానం చేసేటప్పుడు ఇలాంటి తప్పులు చేస్తే త్వరగా ముసలివారైపోతారు. జాగ్రత్త. స్నానం ప్రతిరోజు చేయాల్సిన ముఖ్యమైన పని. స్నానం చేసే సమయంలో చేసే కొన్ని పొరపాట్లు మీ చర్మానికి ఎంతో హాని కలిగిస్తాయి. ఈ తప్పులు అవి మిమ్మల్ని అకాల వృద్ధాప్యంలోకి నెట్టగలవు. స్నానం చేసేటప్పుడు ఈ తప్పులు చేయకండి. స్నానం చేసేటప్పుడు ఈ తప్పులు చేయకండి. స్నానం మన దినచర్యలో ముఖ్యమైన భాగం. మీ శరీరాన్ని శుభ్రంగా, తాజాగా ఉంచడానికి స్నానం చేయటం చాలా ముఖ్యం. దీనితో పాటు శరీరాన్ని ఆరోగ్యంగా, అందంగా ఉంచడంలో స్నానం కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. స్నానం చేయడానికి సరైన మార్గం తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఎలా పడితే అలా స్నానం చేస్తే కొన్ని రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సరిగా స్నానం చేయకపోతే చర్మం పొడిబారిపోతుంది. త్వరగా వృద్ధాప్య సంకేతాలు కనిపించటం ప్రారంభమవుతాయి. కాబట్టి స్నానం చేసేటప్పుడు నివారించాల్సిన కొన్ని పద్ధతుల గురించి తెలుసుకోండి. వేడి నీళ్ళ స్నానం. కొంతమందికి వేడి నీటితో స్నానం చేసే అలవాటు ఉంటుంది. ఇది చాలా రిలాక్స్గా ఉంటుంది. ముఖ్యంగా శీతాకాలంలో వేడి నీటితో స్నానం చేయటం వల్ల శరీరానికి మంచి వెచ్చదనం, కంప్రెస్ లభిస్తుంది. అయితే ఎక్కువ వేడి నీటిని ఉపయోగించడం మీ చర్మానికి చాలా హానికరం. ఇది మీ చర్మం పైన ఉత్పత్తి అయ్యే సహజ నూనెను తొలగించేస్తుంది. చర్మాన్ని పొడిగా, నీరసంగా చేస్తుంది. ఇది చర్మంపై వృద్ధాప్య సంకేతాలు అకాలంగా కనిపించడానికి కారణమవుతుంది. స్నానానికి ఎల్లప్పుడూ గోరువెచ్చని నీటిని ఉపయోగించడం మంచిది. ఎక్కువసేపు స్నానం చేయకుండా ఉండటం మంచిది. ఏ సబ్బు పడితే ఆ సబ్బు శరీరానికి వాడటం మంచి పద్ధతి కాదు. తేలికపాటి సబ్బులు, బాడీ వాష్లు మాత్రమే ఉపయోగించాలి. ప్రత్యేకమైన ఘాటైన వాసన వేసే సబ్బులను వాడటం మంచి పద్ధతి కాదు. ఈ అలవాటు మీ చర్మానికి హాని కలిగిస్తుంది. వాస్తవానికి మార్కెట్లో లభించే చాలా సబ్బులు, బాడీ వాష్లలో అనేక కఠినమైన రసాయనాలు ఉపయోగిస్తారు.
మీ శరీరంలోని మురికిని శుభ్రపరచడంతో పాటు శరీరంలోని సహజ నూనెను తొలగించడానికి కూడా ఇవి పనిచేస్తాయి. వీటిని ఎక్కువసేపు వాడటం వల్ల చర్మం చాలా పొడిగా, నీరసంగా మారుతుంది. స్నానం చేసిన తర్వాత ఆ తడి తుడవకుండా మీ చర్మాన్ని ఇలా వదిలేస్తే అది చర్మానికి చాలా హాని కలిగిస్తుంది. స్నానం చేసిన తర్వాత చర్మాన్ని బాగా ఆరబెట్టి వెంటనే మంచి మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. కఠినమైన రసాయన ఆధారిత మాయిశ్చరైజర్లను ఉపయోగించడానికి బదులుగా కొబ్బరి నూనె, ఆలివ్ నూనె, జోజోబా నూనె లేదా నువ్వుల నూనె వంటి సహజ నూనెలను ఉపయోగించండి. అవి మీ శరీరాన్ని బాగా తేమవంతంగా చేస్తాయి, ఎక్కువసేపు ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా ఉండటానికి సహాయపడతాయి. స్నానం చేసేటప్పుడు ముఖాన్ని బాగా కడుక్కోవటం చాలా ముఖ్యం. ముఖ చర్మాన్ని శుభ్రపరచడానికి, ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా ఉండటానికి ఫేస్ వాష్ చాలా ముఖ్యం. అయితే ముఖానికి ఎక్కువసేపు సబ్బులు, నురగలు రాస్తూ ఉంటే అది మీ ముఖ చర్మాన్ని దెబ్బతీస్తుంది. ఎక్కువసేపు ముఖాన్ని కడుక్కోవడం వల్ల చర్మంలోని సహజ నూనెలు మాయమై లోపలి నుంచి చర్మం చాలా నీరసంగా పొడిబారటం మొదలవుతుంది. అటువంటి పరిస్థితుల్లో వృద్ధాప్య సంకేతాలు ముఖంపై చాలా త్వరగా కనిపించటం ప్రారంభిస్తాయి. టవల్ సరిగ్గా ఉపయోగించకపోవడం. స్నానం చేసిన తర్వాత శరీరాన్ని బాగా తుడుచుకోవడానికి ప్రతి ఒక్కరూ టవల్ను ఉపయోగిస్తారు. అయితే దీని వాడకంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇది చర్మానికి హాని కలిగిస్తుంది. శరీరాన్ని తుడవడానికి ఎల్లప్పుడూ శుభ్రమైన టవల్ ఉపయోగించండి. టవల్ను మెత్తటి ఫ్యాబ్రిక్స్తో తయారు చేసినది తీసుకోండి. అలాగే శరీరాన్ని తుడుచుకునేటప్పుడు చర్మాన్ని గట్టిగా రుద్దకూడదు. తేలికపాటి చేతులతో టవల్ని ఉపయోగించి శరీరాన్ని సున్నితంగా ఆరబెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.